ఇతర ప్రజాప్రతి ఇంటింటికి వెళ్లి ఈ కొత్త కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడమే కాకుండా ఈ కార్డులో ఉన్న ఫీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆరోగ్యశ్రీ వలన ఎలా సర్వీసెస్ తీసుకోవాలనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక చేయడానికి ట్రైబల్ వెల్ఫేర్ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఆ, మెగా ఆ, ఆరోగ్యశ్రీ అవేర్నెస్ డ్రైవ్ అలాగే distribution of new cards Jagananna ఆరోగ్య సురక్షకి ఆ, మనం ఆ, ఏదైతే ప్లానింగ్ చేస్తున్నామో దీని మీద సందేశం ఇవ్వవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ల కార్యాలయాల దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న ప్రతి సచివాలయము, ఆ సచివాలయం పరిధిలో ఉన్న విలేజ్ క్లినిక్స్, అక్కడ పనిచేస్తా ఉన్న సిబ్బంది, సచివాలయం సిబ్బంది, వాలంటీర్సు, గ్రామ స్థాయిలో ఉన్న ప్రజాప్రతినిధులు, ఇంకా ఈ కార్యక్రమంతో మమేకం కావాలి అని తలంపుతో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈరోజు భాగస్వాములై ఈరోజు ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. ఆరోగ్యశ్రీని.